రైతుకొక్క రుణమాఫీతోని సరిపోదు సార్, మిగతా ఎక్విప్మెంట్ రైతుకు కావాల్సిన ఇవ్వాలా. రైతులకు డ్రిప్ లేదు, స్ప్రింక్లర్లు లేవు, మోటార్లకు సబ్సిడీ లేదు, బోర్ వేసుకుందామంటే సబ్సిడీ లేదు. ఈరోజు ఫారెస్ట్ బార్డర్లో ఉన్నటువంటి రైతులు పెన్షన్ లేక అటవీ జంతువులు వచ్చి పంటని విపరీతంగా నష్టం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. మన తెలంగాణ రైతు మిగతా రైతులతో పోటీ పడాలంటే నాణ్యమైనటువంటి విత్తనాల సరఫరా జరగాల. ప్రభుత్వాలు ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా రుణమాఫీ చేస్తాం, మిగతా ఇవన్నీ ఇస్తున్నాం కదా, ఇక మీకు ఏం నోరు తెరద్దు రైతులనంటే, మనం నాణ్యమైనటువంటి విత్తనాలే ఇవ్వకపోతే సంవత్సరానికి 2 సార్లు రుణమాఫీ చేసినా రైతు బాగుపడడు. మొదలుగా ప్రభుత్వం నాణ్యమైనటువంటి విత్తనాల మీద దృష్టి పెట్టాలా. నాణ్యమైనటువంటి విత్తనాల మీద దృష్టి పెట్టాలంటే ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో కొన్ని విషయాల మీద రీసెర్చ్ జరగాల. ప్రభుత్వం.